సకల ప్రాణకోటికి ఆధారం పంచభూతాలైన గాలి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అని అంటారు. ఆ పంచభూతాలకు ప్రతిరూపంగా మన దేశంలో పరమేశ్వరుడి పంచభూత శివలింగాలను హిందూ సంస్కృతిలో పరమేశ్వరుణ్ణి లింగ రూపంలో భక్తులు పూజిస్తారనే విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో పరమశివుడికి సంబంధించిన ఎన్నో మహిమాన్విత క్షేత్రాలున్నాయి. వాటిలో ప్రముఖంగా చెప్పుకోదగ్గది ఉదయగిరి నల్లమల అడవిలో పంచలింగాల కోన. ముఖ్యంగా కార్తీక మాసంలో పరమేశ్వరుడి దివ్య క్షేత్రాలను సందర్శించేందుకు భక్తులు అధిక ప్రాధాన్యత ఇస్తారు. వనభోజనాలు చేసేందుకు వివిధ పుణ్యక్షేత్రాలకు వెళ్తుంటారు. భక్తులు తీర్థయాత్ర పర్యటనలో పంచలింగాల దర్శనను ఓ భాగంగా ఎంచుకుంటారు. లయకారకుడైన శివుని పంచలింగాల యొక్క ప్రాముఖ్యత, క్షేత్రాల ప్రత్యేకత తెలుసుకుందాం. పరమేశ్వరుని అతి పవిత్రమైన ఆలయాలలో పంచలింగాల కోన ఒకటి. ద్వాపరయుగం, త్రేతాయుగం కంటే ముందు నుండే ఈ క్షేత్రం ఉంది. శేష మునేంద్రుల వారు శివరామ బ్రహ్మేంద్రుల సంకల్పంతో ఏర్పడ్డ లింగాలివి. ఉదయగిరి తాలూకా అర్లపడియ గ్రామానికి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో నల్లమల అటవీ ప్రాంతంలో ఈ క్షేత్రం వెలసింది. పంచభూతాలకు ప్రతీకగా ఇక్కడ శివలింగాలను పూజిస్తారు. ఈ కోనలో 5 లింగాలు దర్శనమిస్తాయి. కారు అడవిలో ఉన్న ఈ ఆలయం శివభక్తులకు ఎంతో ప్రత్యేకమైనది. ఈ ప్రాచీన క్షేత్రంలో శివునితో పాటు అమ్మవారు కూడా స్వరంగం లోపల దర్శనమిస్తారు. ఈ స్థలంలో 5 శివలింగాలుంటాయి. ద్వాపర యుగానికంటే ముందు ప్రకృతి సిద్ధంగా వెలిసిన క్షేత్రం. ఈ క్షేత్రంలో మహామునులు తపస్సు చేసి జలపాతంలో నీటితో గంగాభిషేకం చేసేవారు. ఈ క్షేత్రానికి ఋషులు సిద్ధి పొందడం కోసం వస్తారు. ఇప్పటికీ కొంతమంది మునులు తపస్సు చేసుకోవడానికి వస్తుంటారు. ఈ క్షేత్రంలో 47 మంది మహామునులున్నారు.
Panchalingaalakona అనేది ద్వాపరయుగం త్రేతాయుగానికంటే ముందు మహోన్నతమైన ఋషులు తపస్సు చేసిన ఏరియా ఇది. మరి ఇక్కడ ఎలాంటి చెడు అనేది జరగటానికి లేదు. మరి సిద్ధులు అనేది సిద్ధి పొందటానికి, యోగులు అనేది సిద్ధి పొందటానికి మరి ఏర్పడ్డ ఏరియా ఇది. ఇది ఆనాడు ఋషులు మరి ఏర్పాటు చేసిన ఏరియా. మరి 49 మంది ఋషులు ఉండారు. మరి ఋషులు ప్రతి ఒక్క శివరాత్రికి పంచలింగాల కాడికి వచ్చి వాళ్ళ పూజలు వాళ్ళు చేసుకొని వాళ్ళ సాధనలు వాళ్ళు చేసుకొని మరి వెళ్తారు. మరి ఎలాంటి చెడు అనేది జరగటానికి లేదు. మరి ఈడకొచ్చి పూజ చేసుకునే వాళ్ళు మంచి మనసుతోటి వస్తే బాగమ్మ 4 రోజులు ఉండ, వారం రోజులు ఉండ, ఎన్ని రోజులు ఉండ, మరి ఎలాంటి మరి అపాయం అనేది జరగదు. ఇక్కడ పైన రాతి పుట్ట అనేది ఉంది పైన. మరి అందిట 12 శిరసులు ఆదిశేషుడు ఉన్నాడు. దానికి అవతల లింగాల కోన ఉంది. లింగాన కోన అనేది మరి ఆనాడు విష్ణుమూర్తి ప్రతిష్ఠ చేసిన మరి లింగాలు అయ్యి మరి ఆడ కూడా ఋషులు మరి ఈ రోజున వచ్చి తపస్సు చేసుకొని మరి వెళ్తారు.
కార్తీక మాసంలో వచ్చి శివలింగాలకు గంగాభిషేకం చేసి తపోదీక్షలో ఉంటారు. ఈ ప్రదేశంలో అనేక రకాల సర్వనివారణి వనమూలికలు ఉన్నాయని స్థానికులు చెప్తుంటారు. ఈ కోనలో ఒక గృహలో పంచముఖ అమ్మవారు ఉంటారు. భక్తులు పసుపు, కుంకుమ, చీర, రవిక సమర్పించుకొని తమ కోరికలు కోరుకుంటారు. ఈ నల్లమల అరణ్యంలో వెలసిన క్షేత్రానికి ఆ శివయ్య ఆజ్ఞ లేనిదే భక్తులు రాలేరు. నిష్ఠగా శివధ్యాసలో ఉన్నవారు మాత్రమే శివయ్య ఈ క్షేత్రానికి రప్పించుకుంటాడు.